Hello guys, welcome back to our channel Greeshma Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీ రెసిపీ అండి, అదే డ్రై ఫ్రూట్ మిక్స్. దానికోసం ముందుగా మీ దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇగోండి ఇక్కడ చూపిస్తున్నవన్నీ యూస్ చేస్తున్నా. తర్వాత ఒక గాజు సీసా అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే గాజు సీసా, లేకుంటే ఇంకా ఏదో ఒకటి మంచి ఎయిర్ టైట్ డబ్బా వాడుకోవాలి. అందులో ఒకటొకటిగా ఇవన్నీ మనం పక్కన కోసి పెట్టుకున్నవన్నీ డ్రై ఫ్రూట్స్ ఈ డబ్బాలో యాడ్ చేసేయాలి. నేనైతే కాజు, కిస్మిస్, పిస్తా, ఇంకా అంజీర్, బాదం, ఇలా మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఉంటే ఖర్జూరం, డేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటిని కూడా లోపల ఉన్న సీడ్స్ని తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీకు కలపడం కష్టంగా ఉన్న మొత్తం ఒకేసారి అంతా షేక్ చేసేస్తే అన్నీ ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. అండ్ మెయిన్ థింగ్, ఇందులో హనీ అయితే యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీ ఎంత అనేది మీ ఇష్టం. అన్నీ ఈవెన్గా మొత్తం హనీకి మిక్స్ అయ్యేటట్టు మీకు నచ్చినంత, మీ స్వీట్నెస్కి తగినంత వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ ఒక స్పూన్తో మంచిగా అన్నీ కలిపినట్టు మళ్ళీ కలుపుకోండి. ఇది రోజుకు ఒక్క స్పూన్ తింటే మనకి చాలా ఎనర్జీ వస్తుంది అండ్ ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. ఇది వీళ్ళే తినాలనే ఏం రూల్ లేదండి, ఎవరైనా తినొచ్చు. ఇది కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అండ్ హార్ట్ హెల్త్ని కూడా పెంచుతుంది. అలాగే మన బాడీకి హెల్తీ ఫ్యాట్స్ని ఇస్తుంది, ప్రోటీన్ కూడా. అండ్ ఇందులో బాదం వేసాం కాబట్టి అది మన మెమరీ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇది మీరు పిల్లలకి కనీసం రోజులో ఒక్కసారైనా ఒక్క స్పూన్ తినిపిస్తే చాలు, హెల్తీగా ఉంటారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for the watching. Please subscribe our channel.